మాది గానుగ pentapalli గ్రామము. నేను మా యొక్క సొంత పొలంలో గత 30 సంవత్సరాల నుంచి గంధపు చెట్లు పెంచుకుంటున్నాను. మనకు లాస్ట్ ఇదే నెలలో 8వ తేదీ రాత్రి కూడా చెట్లు కొట్టుకొని పోవడం జరిగింది. అప్పటి నుంచి నేను నిఘా వేస్తున్నాను. నిఘా వేసి రాత్రులు కూడా నేను కాపలా ఉంటున్నప్పటికి కూడా రాత్రి 10:30 తర్వాత ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మరుసటి అంటే రాత్రి అనగా 15వ తేదీ రాత్రికి వచ్చేసేసి ఇక్కడ చెట్టు కొట్టడం జరిగింది. దాని మొదలు కూడా అక్కడే ఉంది. ఇక్కడ అన్ని కొమ్మలు ఇక్కడ వేస్తున్నారు. నేను అంతకు ముందుకు కూడా అది గత జరిగిన సంఘటన గురించి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు ఫిర్యాదు చేసేసేసి నేను మళ్ళా కాపలా వస్తున్నప్పటికీ కూడా రాత్రి లైట్గా చినుకులు పడడం జరుగుతున్నది. 10:30 తర్వాత దుండగులు వచ్చేసేసి చెట్టు కొట్టుకొని పోవడం జరిగింది. పోలీసు వాళ్ళు, రక్షణ శాఖ వాళ్ళు ఎట్లా అయినా కానీ ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. మరియు ఈ రూట్లో గండిపాలెం టు udayagiri రూట్లో సున్నవసింత్ర పరిధి కావచ్చు, అటు గండిపాలెం రూట్లో కాబట్టి ఇటు udayagiri కానీ అప్పసంత కానీ టవర్స్ ఉన్నాయి. ఆ టవర్స్లలో వాళ్ళ యొక్క నెంబర్స్ని ట్రేస్ చేసేసి మనకు 9 తర్వాత 8:30 నుంచి 10:30 11 వరకు ఆ నైట్ వరకు ఎవరైనా కానీ నెంబర్ ట్రేస్ చేసేసి వాళ్ళని పట్టుకొని ఆ గుర్తు తెలియని దుండగుల్ని నాకు న్యాయం చేయగలరని రక్షణ శాఖ వారిని కోరుతున్నాను. మరియు ఖచ్చితంగా నాకు మన రక్షణ శాఖ వారి మీద నమ్మకం కూడా ఉంది. వాళ్ళు ఈ కేసుని ఛేదించి నాకు న్యాయం చేయగలరని చెప్పి నేను ముఖ్యంగా మన ఎన్డిఎన్ న్యూస్.
బరువు ఉందా? వదిలే.